హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇన్స్టెంట్ కజ్జాయిల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ కజ్జాయిలు చేసుకోవటానికి మనకి ఎటువంటి తడిపిండి అవసరం లేదు, పాకం పట్టే అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు 10-10 నిమిషాలు చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు వచ్చే సంక్రాంతి పండక్కి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కజ్జాయిలు చేసుకోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకోవాలి. ఇందులోని హాఫ్ కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ బెల్లం అయితే బాగా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. మనకేం ఎటువంటి తీగ పాకం రానవసరం లేదండి. జస్ట్ బెల్లం అంతా కరిగి ఈ విధంగా కొంచెం మనకి జిగురు జిగురుగా ఉంటే చాలన్నమాట. ఇలా బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత హాఫ్ కప్పు దాకా పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే బియ్యం పిండి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేసిన తక్షణమే మనము తొందరగా కలిపేసుకోవాలన్నమాట, లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, అలాగే హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి కూడా వేస్తున్నానండి. వేసేసుకొని ఉండలేమి లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా నెయ్యి, ఒక స్పూన్ దాకా నువ్వులు కూడా వేస్తున్నానండి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకున్న వీడియో అంతా నాకు స్కిప్ అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దు. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని కొంచెం వేడి చల్లారిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చేసేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానివ్వండి, లేదు అంటే బటర్ పేపరు, పాల్ కవర్స్ అలా ఉంటాయి కదండి, ఏవైనా కానీ తీసేసుకొని నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని ఈ విధంగా మనము అరిసెల్లాగా ఒత్తేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే పెట్టేస్తానండి. ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఆయిల్ అయితే చక్కగా హీట్ అయింది కదండి. ఇప్పుడు మనము ఒత్తి పెట్టుకున్న అరిసెని వేసేసుకొని వేసిన వెంటనే కదపకూడదు అనమాట. వాటంతట అవే పైన తేలుతాయండి. అప్పుడే మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే ఈ విధంగా తీసేసుకొని మరొక గరిటె అయితే తీసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఫ్రెష్ చేస్తూ ఒత్తేసుకోవాలన్నమాట.
చూడండి, మనకు అరిసె అయితే ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా అరిసెల్లా చేసేసుకోవడమే. మనం నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ అరిసెల్ని ఒత్తుకున్నామనుకోండి, అరిసెలు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పైన షైనింగ్గా చాలా బాగా వస్తాయి. మనకి పూర్ణం పిండి కూడా మరీ అంత గట్టిగా లేకుండా అంత సాఫ్ట్గాను లేకుండా మీడియంగా బాగా సరిపోయిందండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకొని చూడండి, కొద్దిసేపు ఆగిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి, పూరీలాగా ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా బాగా వస్తున్నాయండి అరిసెలు అయితే పొంగుతూ చూడటానికి కూడా కలర్ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఈ విధంగా ఫ్రెష్ చేస్తూ ఒత్తేసుకోవాలి. చూడండి, అరిసె అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. ఈ అరిసెల్ని మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండొద్దండి, కొంచెం మీడియంగా ఉన్నప్పుడు ఫ్రై చేసుకున్నాం అనుకోండి చక్కగా వస్తాయి. చూడండి, నేనైతే అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకున్నాను. అరిసెలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి కదండి, చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఎప్పుడైనా ఇన్స్టెంట్గా అరిసెలు చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్క అరిసె కూడా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. నేను తీసుకున్న పిండిలకైతే 10 వరకు అయితే అరిసెలు అయ్యాయండి. ఇప్పుడు వచ్చే సంక్రాంతి పండక్కి ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగొస్తాయి. మనకి ఎటువంటి తడిపిండి అవసరం లేదు, పాకం పట్టే అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు 10-10 నిమిషాలు అరిసెలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.